నమస్తే, welcome to meta news. Vijayasai రాజీనామా తర్వాత ఆసక్తికర పరిణామాలు ఏపీ రాజకీయాలను హాట్ హాట్గా మార్చేశాయి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రులు ఉండరనే సామెత ఇప్పుడు ఏపీ రాజకీయాలకు బాగా కనెక్ట్ అవుతుంది. విజయసాయిరెడ్డి జగన్ మధ్య ఇప్పుడు వైరం ప్రారంభమైందా? రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో మార్పులు తప్పవా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్కి వీర విధేయుడిగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి హఠాత్తుగా రాజీనామా చేయటంతో వైసీపీలో రాజకీయాలు మారిపోయాయి. జగన్ అవినీతిలో విజయసాయి భాగంగా ఉండేవారు. జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించిన లెక్కలన్నీ విజయసాయి దగ్గర ఉన్నాయి. విజయసాయికి రాజశేఖర రెడ్డి కుటుంబానికి మధ్య ఉన్న బంధం ఫెవికాల్ కంటే బలమైంది. ఆడిటర్గా ఆర్థిక నేరాల్లో ఆరితేరిన తర్వాత రాజకీయాల్లోనూ దాన్నే కొనసాగించారు. వైఎస్ కుటుంబ అక్రమాస్తులను కూడబెట్టడంలో ఆడిటర్గా దన్నుగా నిలిచారు. వైఎస్ కుటుంబంలో మూడు తరాలతో దాదాపు నలభై ఏళ్లకు పైగా విజయసాయిరెడ్డి ఆర్థిక అక్రమ సంబంధం కొనసాగుతూ వచ్చింది. YSRCP లో జగన్ తర్వాత నెంబర్ టూ ఎవరంటే విజయసాయిరెడ్డి పేరే చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా బరిలో కూడా దిగారు. ఎలాగైనా గెలవాలని ప్రయత్నించిన విజయసాయి కూటమి దెబ్బకు ఓడిపోయారు. నాటి నుంచి విజయసాయి అంత యాక్టివ్గా లేరు. మధ్యలో విజయసాయి శాంతి వ్యవహారంతో కాస్త తగ్గినట్టే కనిపించారు. విజయసాయి రాజీనామా వెనుక బీజేపీ నేతల హస్తం ఉందని కూడా గుసగుసలు వినిపించాయి. విజయసాయి పైన జగన్ చేసిన విమర్శలు, ఆ విమర్శలకు విజయసాయి కౌంటర్లు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని కాబట్టే ఎవరికి ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదని విజయసాయి అనడం వెనక చాలా కథ నడిచిందంటున్నారు. మన పురాణాల్లో మాంత్రికుడు ప్రాణం చెట్టు త్వరలో ఉన్న చిలకలో ఉందని మనం కథలు చదివేవాళ్ళం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుట్టంతా విజయసాయి దగ్గరే ఉందంటున్నారు. విజయసాయి నోరు విప్పేశారని, త్వరలో జగన్కి కష్టాలు తప్పవు అంటున్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే జగన్ పాలనలో చోటు చేసుకున్న అవకతవకలన్నీ తవ్వుతోంది. విజయసాయిరెడ్డి జగన్తో విభేదించడానికి రెండు కారణాలు రాజకీయ వర్గాల్లో చర్చకు వస్తున్నాయి. అందులో రాజకీయ మీడియా వర్గాలు చెబుతున్న దాని ప్రకారం అరబిందో ఫార్మా నుంచి ఒత్తిడి ప్రారంభమైందని, కూతురు జీవితం పాడవుతుందని భయపడ్డ విజయసాయి జగన్ పైన వైఖరి మార్చుకున్నారు. కాకినాడ పోర్ట్ సెజ్ని బలవంతంగా అరబిందో గ్రూప్కి కట్టబెట్టేందుకు కేవీ రావును బెదిరించిన ఎపిసోడ్లో వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డి హస్తం కూడా ఉంది. ఆయనను ఈడీ కూడా ప్రశ్నించింది. అరబిందో గ్రూప్ కూడా ఈ వ్యవహారంతో అంతర్జాతీయంగా తన క్రెడిబిలిటీ పోగొట్టుకుంది. దీంతో అరబిందో సంస్థ ఇబ్బందులో పడింది. జగన్ కుట్రను విజయసాయిరెడ్డి, విక్రాంత్ రెడ్డి, శరత్చంద్రారెడ్డిలు అమలు చేశారు. ఈడీ కేసులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న అరబిందో సంస్థ విజయసాయికి అల్టిమేటం ఇచ్చిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. విజయసాయి తన కూతురు నేహారెడ్డి కాపురం కోసం రాజీ పడ్డారని వార్తలు కూడా వచ్చాయి. లిక్కర్ స్కామ్తో పాటు కాకినాడ పోర్ట్ సెజ్ వ్యవహారాల్లో తమ పరువు పోయిందని అరబిందో అధినేత విజయసాయి పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో విజయసాయి జగన్తో తెగదింపులు చేసుకోవడంతో పాటు రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పారని అంటున్నారు. ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలనలో జరిగిన లిక్కర్ స్కామ్ కలకలం రేపుతుంది. మద్యం కుంభకోణంలో అవినీతికి సంబంధించిన వ్యవహారాల్లో విజయసాయిరెడ్డి హస్తం కూడా ఉందని దర్యాప్తులో తేలింది. కమిషన్ ఇచ్చిన వాళ్లతో జే బ్రాండ్ మద్యాన్ని తయారు చేయించి కేసుకు ఇంత చొప్పున జే ట్యాక్స్ కట్టించుకుని డిజిటల్ చెల్లింపులు లేకుండా అమ్మేశారు. అలా అమ్మేసిన డబ్బులు రోజు ఏ రోజు డబ్బులు ఆ రోజే తాడేపల్లి కొంపకు చేరితే ఆ డబ్బును లెక్క పెట్టడానికి రెండు వందల ఎనభై కౌంటింగ్ మిషన్లు రాత్రి పగలు పనిచేసావంటే ఈ స్కామ్ ఎంత పెద్దదో మనం అర్థం చేసుకోవచ్చు. తాడేపల్లి ప్యాలెస్కి ఈ డబ్బు చేరవేసే వెహికల్స్ కూడా రహస్యంగా వచ్చి వెళ్ళేవి. ఈ వ్యవహారాన్ని జగన్ సతీమణి భారతి పర్యవేక్షించేవారని రాజకీయ వర్గాలు అంటున్నాయి. తన రాజీనామా అనంతరం విజయసాయిరెడ్డి ఈ స్కామ్కు సంబంధించి కీలక సమాచారం పోలీసులకు ఇచ్చారని, త్వరలో తాడేపల్లి ప్యాలెస్లో సిట్ సోదాలు చేయనుందని అంటున్నారు. వైసీపీ హయాంలో IT శాఖ సలహాదారుగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ముందు పెట్టి భారీ హవాలా నెట్వర్క్ రూపొందించినట్లుగా దర్యాప్తు అధికారులు తెలిపారు. ఒక్కో మద్యం కేసుకు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు లంచం తీసుకున్నట్లుగా లెక్కలు కట్టారు. నెలకు అరవై కోట్లు చొప్పున మొత్తం నాలుగేళ్లు రెండు నెలల్లో మూడు వేల కోట్లు కొల్లగొట్టినట్టు ఆ డబ్బంతా తాడేపల్లి ప్యాలెస్లో దాచారని వార్తలు కూడా వచ్చాయి. ఇటీవల ప్రెస్ మీట్లో జగన్ నోటి వెంట కసిరెడ్డి మాట కూడా వినిపించింది. వేల కోట్ల విలువైన ఈ కుంభకోణంలో ప్రధాన లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి కాగా YSRCP ఎంపీలు పెదిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు కీలకంగా వ్యవహరించారన్న ఫిర్యాదులు ఉన్నాయి. అక్రమాస్తుల కేసు, కాకినాడ పోర్టు లాక్కున్న వ్యవహారం, వివేకానందరెడ్డి కేసుకు తోడు తాజాగా లిక్కర్ స్కామ్ కీలక విషయాలు బయట పెట్టారని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. విజయసాయిరెడ్డి అప్రూవర్ అయితే జగన్ రెడ్డికి శాశ్వత జైలు శిక్ష తప్పదంటున్నారు. తనకు భయం అణువణువులోనూ లేదన్నట్టుగా విజయసాయిరెడ్డి తొడగొడుతున్నారు. తాజా పరిణామాలతో విజయసాయిరెడ్డి జగన్ని అడ్డంగా ఇరికించేశాడని చర్చ హాట్ టాపిక్గా సాగుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.